డొనేట్ చేసిన పెద్దలందరికీ మరి కలిసి కట్టుగా యాభై ఐదు మంది సహకారంతో ఈ రోజు మరి ప్రతి ఊరికి ఒక విగ్రహం, అదే హనుమంతుని విగ్రహం. మరి మన చర్లపల్లి ఊరికి మరి చుట్టుపక్కల ఉన్న కాలనీలకి అంజనీ పుత్రుల్ని హనుమంతుణ్ణి మరి ఈ రోజు ప్రతిష్ఠించుకొని మరి అయ్యగారుల చేత మరి పెద్దవాళ్ళ చేత మరి స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం, అందులో మేము పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. మరి రామ భక్తునిగా, హనుమంతునిగా, అంజనీ పుత్రుడిగా, వాయుపుత్రుడిగా మరి ఆంజనేయ స్వామి ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిండ్రంటే మరి ఇంత పెద్ద విగ్రహాన్ని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకొని అండాదండగా ధైర్యంగా విజయానికి ప్రతీక అయినటువంటి ఆంజనేయ స్వామిని విగ్రహాన్ని ఈరోజు దర్శనం చేసుకోవడం, పూజలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మరి కాంట్రిబ్యూట్ చేసిన పెద్దలకి మరి ఈ విగ్రహాన్ని ఇంత చక్కగా మరి శిల్పి చెక్కిన వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి ఏ పండుగ అయినా కూడా మరి పండుగలకు మరి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్న ఇక్కడున్న కాలనీ ప్రజల.